మాతృదేవోభవ. మాతృదేవోభవ. ఈనాటి పాఠ్యాంశం అమ్మ, మా కొద్దీ తెల్లదొరతనం. మా కొద్దీ తెల్లదొరతనం అంటే ఏంటి? మన భారతదేశాన్ని పరిపాలించడానికి వచ్చినటువంటి వారు ఆంగ్లేయులు. వారికి మన వాగ్గేయకారుడైనటువంటి గరిమెళ్ళ సత్యనారాయణ గారు మన శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనుపాడు అనే గ్రామంలో జన్మించి స్వాతంత్ర్య గేయాలు అని కొన్ని గేయాలు రాసుకొచ్చాడు. ఆ రోజుల్లో ఎవరు పాట పాడినా వాళ్ళకి 144, 144 సెక్షన్ కింద జైలు పెట్టేవారు. పాట పాడకూడదు, మాట ఆడకూడదు. బ్రిటిష్ వారు అన్ని చిత్రహింసలు పెట్టారు. వాళ్ళని ఉద్దేశించి జైల్లోనే ఉంటుండగా స్వాతంత్ర గేయాలు అని, మా కొద్దీ తెల్లదొరతనమని గేయాలు అందించినటువంటి గొప్ప కవి గరిమెళ్ళ సత్యనారాయణ. గరిమెళ్ళ సత్యనారాయణ. ఈ కవి మనకి గేయము మనకి 6వ తరగతిలో 3వ పాఠ్యాంశంలో భాగంగా అందించడం జరిగింది. మనం ఈ గేయాన్ని ఆలాపిస్తాను, మీరు చూడండి, వినండి, ఓకేనా? మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్లదొరతనము. 12 దేశాలు పండుచున్నా గాని పట్టడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయ అమ్ముతాడు, మాదు మాటు ముళ్ళులు దోచినాడు, ఆలి మెల్లో పుస్తులు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేశాడు. మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవ రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజద్రోహం అంతా రాట్నంలో ఉన్నదంట. మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము. 144 నోటికి తగిలించి మాటలాడ వద్దంటాడు, మమ్ము పాట పాడ వద్దంటాడు, తనను దాటి వెళ్ళ వద్దంటాడు. అయ్యో చేటుకు తెచ్చుకు మమ్ము చెడిపోవామంటాడు. మా కొద్దీ తెల్లదొరతనము, దేవా మా కొద్దీ తెల్లదొరతనము. వాడి తాతగారే ముల్లె దాచి పెట్టిన అట్లు ధాటి చేస్తాడీ దేశమున, పోరాటమాడుతాడు పైన.
మోమాటము పడడు సొంతైనా, వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించి మా కొద్ది తెల్లదొరతనము దేవా, మా కొద్ది తెల్లదొరతనము. Please subscribe and share and like చేయండి RAJU TELUGU VELUGU ఛానల్ని. స్వస్తి.